Hi, hello, welcome to my channel SMS Pakka middle class family అండి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నా పేరు వచ్చేసరికి మాలతి. మాది పక్కా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. నేను నా ఛానల్లో రొటీన్ చూపిస్తాను, కుకింగ్ చూపిస్తాను, డిఐవైస్ చూపిస్తాను, అప్పుడప్పుడు చిన్న చిన్న క్రాఫ్ట్స్ చూపిస్తాను. నాకు కొత్తగా కుకింగ్ ఏదైనా కొత్తగా న్యూగా చేయాలంటే మంచి ఇంట్రెస్టు, అదే మీకు చూపిస్తూ ఉంటాను. ఇంతవరకు నేను నా ఛానల్లో ఇట్లాంటి ఇంట్రో ఎప్పుడూ ఇవ్వలేదండి. అలాగే నాకు వాయిస్ ఓవర్ ఇవ్వటం కూడా చాలా కంగారండి. ఈ వాయిస్ ఓవర్ ఇచ్చే క్రమంలో నెట్ బ్యాలెన్స్ కూడా అయిపోద్దండి. ఇంకా ఆ రోజు అసలు నేను వీడియో అప్లోడ్ చేయను. అసలు ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేయాలంటేనే నాకు కొంచెం కంగారుగా ఉంటుంది. ఎందుకంటే వాయిస్ ఓవర్ ఇవ్వటం అనేది నాకు అంతగా రావట్లేదు అనిపిస్తుందో లేకపోతే టెన్షన్ పడుతున్నానో నాకైతే తెలీదు. చాలామంది ఇంతేనేమోనండి, నాకు తెలీదు. చిన్న చిన్నగా నేర్చుకుంటానండి. మనకు వచ్చిందో రాందో మాట్లాడటం కాదు కదండి, ఎట్లా పడితే అట్లా మాట్లాడకూడదు కదా. సోషల్ మీడియాలో ఉన్నప్పుడు ఏదైనా చిన్న తప్పు దొర్లిందంటే దాన్ని ట్రోల్ చేయటం, మీమ్ చేయటం అనేది ఒక అలవాటుగా అయిపోయింది కదా. ఇంకేముందండి, ఇక మార్నింగ్ లేవటం, జావ పెట్టేసుకోవడం, రాగి జావ మాకు అలవాటండి. రాగి జావ పెట్టేసుకోవటం, కూర వచ్చేసరికి చిక్కుడుకాయ బంగాళదుంప కూర చేసేసామండి. అలాగే నేను ఎందుకు ఇంతలా ఇంట్రో చెప్తున్నానంటే నాకు ఫుల్ వీడియోలో ఎలా మాట్లాడాలనేది అర్థం కావట్లేదు. కామన్గా అందరూ చేసేవే మేము చేసుకుంటాము. అది నేను వివరంగా ఏం చెప్పాలని చెప్పి చెప్తున్నాను. కాకపోతే చిక్కుడుకాయ బంగాళదుంప కూర మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకో విషయం అండి, ఇక్కడ మా అబ్బాయిది నాది డిస్కషన్ చూడండి.
చరణ్, ఏం చేస్తున్నావు?
మామూలుగా అయితే బాగానే మాట్లాడతానండి, వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు నాకు ఎందుకనో ఎక్కడ లేని కంగారు.
ఏంటి చదివేది?
ఈ వీడియో కూడా ఫ్రైడే వ్లాగ్ అండి. ఫ్రైడే వీడియో నేను ఇవాళ అప్లోడ్ చేస్తున్నాను.
అది సర్లే కానీ ఏం కూర చేసావు?
నైట్ నుండి ఎన్నిసార్లు డిలీట్ చేశానో నాకే తెలియదు.
నువ్వేం కూర అనుకుంటున్నావు అది చెప్పు నాకు. నేను చేసే కూర తర్వాత నువ్వేం కూర అనుకుంటున్నావు?
చిక్కుడుకాయ. చిక్కుడుకాయ.
చిక్కుడుకాయే.
చిక్కుడుకాయ టమాటా.
చిక్కుడుకాయ టమాటా కాదు, చిక్కుడుకాయ బంగాళదుంప. మొన్న ఒక రోజు ఏంటి చిక్కుడుకాయ బంగాళదుంప కూర చేస్తే బాగుంది, ఇంకా ఉందా అని అడిగావుగా, అందుకని చిక్కుడుకాయ బంగాళదుంప.
సరే.
టైం ఎంత అయిందో చూసావా? వ్యాన్ రావటానికి టైం అవుతుంది. ఏం సరే, బ్రష్ చేసావా? జావా బ్రష్ చేసి జావ తాగాలి ఫస్ట్.
విన్నారు కదా మా ఇద్దరు డిస్కషన్. అప్పుడైతే బాగానే మాట్లాడతానండి, అప్పుడు వాయిస్ బాగానే వస్తుంది. ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే ఈ పక్షులండి మాకు ఇంటి చుట్టూ సరౌండింగ్స్లో అన్నీ తిరుగుతూనే ఉంటాయి. చెప్పాను కదండి, మా ఇంటి సరౌండింగ్స్లో కనపడిన పక్షి అంటూ ఉండదు, ఏదైనా కనిపిస్తూనే ఉంటుంది. దీన్ని నేను ఎలా అయినా క్యాప్చర్ చేయాలని అది చేసే విన్యాసాలు, నేను ఫోన్ తీసుకోవటం, అది వెళ్ళిపోవటం. నేను ఎట్లా అయినా సరే సంవత్సరం లోపల అయినా సరే నేను కంప్లీట్గా ఇట్లాంటి వీడియో ఒకటి చేసి పెడతానండి. ఇంతకీ నేను ఇచ్చిన వాయిస్ ఓవర్ ఎలా ఉందో కామెంట్ చేయటం మర్చిపోమాకండి. అలాగే నాకు థంబ్నైల్స్, టైటిల్స్ ఎలా పెట్టాలో కూడా నాకు తెలియదు, కానీ నాకు వచ్చినట్టో రానట్టో పెడుతున్నానండి. ఏది ఎవరు కూడా పుట్టుకతో ఏది నేర్చుకోరు కదా.
అలాగే నేను కూడా మొత్తానికి ఎట్లా అయినా సరే పెడతానండి. ఇదిగోండి, ఇంకా మా అబ్బాయి రెడీ అవ్వలేదు. ఇప్పటికి రాగి జావ ఆరబెట్టాను. నా వంట మొత్తం అయిపోయింది, మొత్తం కంప్లీట్ చేసేసా. ఇప్పటికీ తొందరగా ఇదవ్వడు. ఇంకొక విషయం అండి, మా సరౌండింగ్స్ అంతా బాగుంటుందని చెప్పా కదా, ఇది కూడా న్యాచురల్గా రాగా ఎలా అయితే తీసానో అలాగే పెట్టేస్తున్నాను. ఇలాగే పెట్టమని చెప్పి నా హస్బెండ్ చెప్పారు. మంచి మంచి మ్యూజిక్ వినిపిస్తూ ఉంటుంది, బర్డ్స్ కిలకిలా రాగాలు అవన్నీ. ఎలా ఉందండి ఆ రా వీడియో వరకు కామెంట్ ఎలా ఉంది కామెంట్ పెట్టండి. అలాగే మా అబ్బాయి రెడీ అయిపోయాడు. రెడీ అయిపోయిన తర్వాత ముందుకి వెనక్కి కుక్కలు ఉన్నాయా లేవా అని చూసుకుంటాడండి. ఎందుకంటే మా అబ్బాయికి మా ఇంట్లో ఉండే రెండు కుక్కలు కూడా మంచి ఫ్రెండ్స్ అండి. ఫ్రెండ్స్లా కూడా చూడండి వాటిని ఏదో బ్రదర్స్లా ఫీల్ అయిపోయి తెగ వాటితో ఆడటం. ఒకసారి చూపిస్తాలేండి వాళ్ళు మాట్లాడేది, చేసుకునేది, ఆడుకునేది. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత, ఈ పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇల్లు ఊడ్చుకోవటం ఇవన్నీ. ఒకరోజు మాపు పెడితే ఒకరోజు పెట్టనండి, రోజు మార్చి రోజు పెడతాను. ఇంకా ఫ్రెష్గా టీ తాగేసి ఇక అంతా క్లీన్ చేసేసుకున్నాను కదండి, అదే చూపిస్తున్నాను ఇక్కడ. ఏదైనా సరే వాయిస్ ఓవర్ ఇవ్వటం అనేది చాలా కష్టమేనండి, కానీ నేను ప్రయత్నిస్తానండి. నా చేతనైన వరకు, నాకు చెప్పగలిగినంత వరకు చెప్తాను అండి. ఇంకా స్నానానికి వెళ్తున్నాను. ఎవరు ఏది కూడా పుట్టుకతో ఏది నేర్చుకోరు కదండి, పుట్టాగే కదా నేర్చుకునేది. అలాగే నేను కూడా నేర్చుకొని కొంచెం కొంచెంగా నన్ను నేను డెవలప్ చేసుకుంటూ వాయిస్ ఓవర్ ఇవ్వటానికి ప్రయత్నిస్తానండి. ఇంకా ఇక్కడ నేను పూజకి అన్నీ రెడీ చేశాను, కానీ పూజ చేసేది చూపించలేదు అనుకుంటారేమో. నా హస్బెండ్ పూజ చేస్తారండి, నేను నా పూజ నేనే చేసేసుకుంటాను. అంటే మాది అభిషేకం అలాగే అవన్నీ ఉంటాయి కదా. ఇక్కడ చూడండి, నేను దోశ వేస్తున్నాను. దోశ వేయటం అనేది నాకు చాలా ఇంట్రెస్ట్. కాకపోతే పెసరట్టు వేయాలంటే మంచి కంగారు, టెన్షన్గా ఉంటుందండి. ఈయన ఆనియన్స్, అల్లం ముక్కలు, జీలకర్ర వేయమన్నారు. సరే కదా అని వేసాను. ఇది వస్తుందా రాదని నాకు అదో టెన్షను. మామూలుగా మినపట్టు అయితే వేసేస్తాను, కాకపోతే ఈ పెసరట్టు వేసేటప్పటికి ఒక రకమైన టెన్షన్ వచ్చేస్తుందండి. కానీ ఏదైనా దోశ అనేది దోశేనండి. ఎందుకంటే అది పెనం మీద ఒక గరిటేసి గిరగిరా తిప్పుతుంటే వచ్చే సాటిస్ఫాక్షన్ మామూలుగా ఉండదు. నేనైతే అసలు ఆనియన్ అంటూ ముట్టుకోనండి, అసలు తినను కూడా తిన్ను. అందుకనే నాకు నచ్చిన రీతిలో మంచి స్పైసెస్తో వేసుకుంటాను. పుట్నాల పొడి ఉంటే పుట్నాల పొడి వేసుకున్నాను. కూరల్లో సంబార్ కారం అంటారు చూడండి, అది కూడా వేసుకుంటానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఇంకా దోశ వేసేసుకొని అన్నీ వేసేసుకున్న తర్వాత కంప్లీట్ అయిపోయిన తర్వాత పల్లీ చట్నీ విత్ అల్లం చట్నీ అయితే కాంబినేషన్తో అయితే సూపర్గా ఉంటుందండి. ఓసారి మీరు కూడా ట్రై చేయండి. నేను ఇచ్చిన ఈ వాయిస్ ఓవర్ ఎలా ఉందో కమెంట్ పెట్టడం మర్చిపోకండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటూ మర్చిపోవద్దు. నా వీడియో మీకు ఎలా ఉందో కంపల్సరిగా కామెంట్ పెట్టండి. బాయ్.